నమస్తే, welcome to NHTV. Bangladesh మరొక కుట్రకు తెరతీసినట్టుగా కనిపిస్తోంది. దీనికి కారణం ఏంటంటే Bangladesh లో మన సిలిగురి చికెన్ నెక్ కారిడార్కి దగ్గరలో ఒక ఎయిర్ బేస్ని నిర్మించడానికి సన్నాహాలు చేస్తోంది. అయితే ఈ ఎయిర్ బేస్ నిర్మించడానికి china ఫండింగ్ చేయడానికి ముందుకు వచ్చినట్టుగా, అలాగే పాకిస్తాన్ సపోర్ట్ కూడా తీసుకొని బహుశా అక్టోబర్, ఈ సంవత్సరం అక్టోబర్లో ఈ యొక్క నిర్మాణానికి ప్రారంభానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. అక్కడ గనక ఎయిర్ బేస్ నిర్మాణం చేస్తే, అలాగే ఎయిర్ బేస్తో పాటు మరొక పోర్టు నిర్మాణానికి కూడా bangladesh సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తోంది. దీన్ని వ్యతిరేకిస్తూనే దీన్ని కౌంటర్ చేయడానికి తాజాగా సిలిగురి చికెన్ నెక్ కారిడార్కి 12 కిలోమీటర్ల దూరంలో S-400 మిసైళ్లను భారత్ అక్కడ డిప్లాయ్ చేసినట్టుగా, మోహరించినట్టుగా మనకు వార్తలు కూడా వచ్చాయి, మనం చూసాం. అలాగే బ్రహ్మోస్ రెజిమెంట్ కూడా యాక్టివేట్ చేసినట్టుగా కూడా మనకి వార్తలు మనకు వినిపించాయి. సో ఇది గనక ఈ ఎయిర్ బేస్ నిర్మాణం పూర్తయితే అది భారత్కు ఎంతటి ప్రమాదం సంకేతం? దీన్ని ఏమైనా అడ్డుకోగలుగుతుందా భారత ప్రభుత్వం? అడ్డుకోవాలంటే ఏం చేయాలి? లేకపోతే ఒకవేళ అడ్డుకోలేనటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఎదుర్కోవడానికి ఎలా సిద్ధం కావాలి? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో కాళిదాస్ గారు, మాధవపెద్ది కాళిదాస్ గారు, retired squadron leader, Indian Air Force. Kalidas గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటి ఇది చాలా పెద్ద వార్తే కనిపిస్తోంది, పెద్ద వార్తలానే కనిపిస్తోంది. ఈ మధ్యనే మనం చూసాం, 4 రోజులు పర్యటనకి వెళ్ళొచ్చాడు మొహమ్మద్ యూనస్ చైనాలో, జిన్పింగ్ని కలవడం ఇదంతా చూసాం. ఆ తర్వాత ఇక్కడ బిమ్స్టెక్ సదస్సులో ప్రధానమంత్రి మోదీ గారితో కూడా కలిశాడు. కానీ ఎలాంటి చర్చలు జరిగాయి ఇవేంటి కూడా పెద్దగా మనకి రాలేదు. కానీ బట్ ఈ china వెళ్ళిన తర్వాత ఈ కుట్రలన్నీ జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ ఎయిర్ బేస్ కడితే గనక అది ఎంతటి ప్రమాదం?
చాలా ప్రమాదం అండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తే ఆ సిలిగురి చికెన్ నెక్ అన్నది చాలా చిన్న ప్రదేశం. అయితే దానికి ఉన్న ప్రాముఖ్యత బహుశా దేశంలో అన్నిటికన్నా ఎక్కువగా ఉంది. ఎందుచేతనంటే ఆ సిలిగురి చికెన్ నెక్ రోడ్డు వెంబటే భారతదేశం యొక్క ఈశాన్యంలో ఉన్నటువంటి 7 రాష్ట్రాలు అనుసంధానం అవుతాయి.
అవును
చారిత్రాత్మకంగా ఒక భయంకరమైన తప్పు ఏం జరిగిందంటే 71లో Bangladesh ని మనం విముక్తి చేశాం.
అవును
చాలా ఔదార్యానికి పోయి, మంచితనానికి పోయి.
అవును.
చూడండి ఆ నీచపు జాతి ఇప్పుడు ఏం చేస్తుందో. అప్పుడు bangladesh ఉత్తర భాగాన్ని దాదాపు ఒక 500-600 కిలోమీటర్లు, అంటే మన వెస్ట్ బెంగాల్తో ప్యారలల్ గా ఉండి దాని వెనకాల ఉండేటువంటి ఈశాన్య రాష్ట్రాలతో సరిపోయేదాన్ని మన స్వాధీనంలో పెట్టుకొని ఉండాల్సింది. ఎందుకు? అక్కడ 90,000 మంది పాకిస్తాన్ సైనికులు మనకు సరెండర్ అయిపోయారు. అసలు bangladesh దగ్గర సైన్యమే లేదు అప్పుడు. మరి ఆ ముందస్తు స్ట్రాటజిక్ ప్లానింగ్ ఎందుకు మిస్ అయిందో తెలియదు. ఇప్పుడు దాని పర్యవసానం మనం అనుభవిస్తున్నాం. కేవలము సిలిగురి వరకు పెట్టుకొని ఏదైతే 1947లో Bengali Muslims East Pakistan, Punjabi Muslims West Pakistan కింద విడిపోయాయి. చాలా మంది ఇప్పుడు ఏమనుకుంటారు, పాకిస్తాన్ అంటే వెస్ట్ పాకిస్తానే, ఈ రోజు పాకిస్తాన్ కాదు. మహమ్మద్ అలీ జిన్నా 2 ముక్కలుగా 3 ముక్కలుగా విడగొట్టాడు. మధ్యలో భారతదేశము, ఎడమ పక్కన బెంగాలీ ముస్లిమ్స్, కుడి పక్కన పంజాబీ. సరే, పాకిస్తాన్ దుశ్చర్యలు భరించలేక చివరికి bangladesh యుద్ధం వచ్చి మనము గెలిచి ఈస్ట్ పాకిస్తాన్ని అఫీషియల్గా bangladesh అని మనము పేరు పెట్టి వాళ్ళకి భిక్షం ఇచ్చాం. అక్కడ జరిగిన స్ట్రాటజిక్ మిస్టేక్ ఏంటంటే bangladesh ఉత్తర భాగం ఏదైతే ఉంటుందో సిలిగురికి ఆనుకొని మనం మన వెస్ట్ బెంగాల్లో కలుపుకొని ఉండాల్సింది. రాజుగారు క్లారిటీ అర్థమవుతుందా?
ఎస్.
ఆ తప్పిదం వల్ల ఈ రోజున మనకు అక్కడ ఉన్నది ఆ 20-30 కిలోమీటర్ల చికెన్ నెక్ మాత్రమే.
ఇది ఎవరు చేసిన తప్పు అంటారు?
అప్పుడు స్ట్రాటజిస్ట్ అండి, ప్రభుత్వాన్ని ఇవ్వండి, మిలిటరీ అధికారులు ఎవరైనా అనివ్వండి, ఆ ఆలోచన ఎందుకు రాలేదో ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు చూడండి,
ప్రభుత్వాన్ని అనాలేమో, ప్రభుత్వాన్ని అప్పుడు ప్రభుత్వాల యొక్క ఇచ్చినటువంటి ఫ్రీడమ్ని బట్టే కదా సైన్యం కూడా ఒక్కోసారి చేతులు కట్టేస్తే సైన్యం కూడా ఏం చేయలేదు కదా.
అంటే అంత డీప్గా మిలిటరీ స్ట్రాటజీస్ ఆలోచించే స్థితిలో లేవండి ఆ రోజున.
అదే అంటున్నా ప్రభుత్వాలు.
అంటే త్రివిధ దళాలు ఏవైతే ముఖ్యంగా ఆర్మీ రోల్ తీసుకున్నదో అప్పుడు కూడా వాళ్ళు ఊహించి ఉండకపోవచ్చు. ఔదార్యానికో దేనికో పోయి bangladesh కి bangladesh స్వతంత్రం ఇచ్చేసాము. కానీ ఇన్నేళ్ల తర్వాత చూస్తే, ఒక 50 ఏళ్ల తర్వాత చూస్తే మిగిలిన 7 రాష్ట్రాలకి కేవలము సిలిగురి మాత్రమే. అంటే bangladesh మన మీద కుట్ర చేసే అవకాశం వస్తుందని ఊహించలేదు, అది నేను చెప్తాను.
అవును.
ఇప్పుడు ఏమైంది, china గుప్పిట్లో గనక bangladesh వచ్చింది, లాల్ మోనీహాట్లో ఒక ఎయిర్ బేస్ అంటున్నారు.
అవును.
ఇప్పుడు bangladesh మన మీద అటాక్ చేసే సమస్య లేదు, దానివల్ల అయ్యే పని కాదు. కానీ china ఆల్రెడీ 62లో అటాక్ చేసి అరుణాచల్ ప్రదేశ్లో స్థలం లాక్కుంది మంది. రేపు వాళ్ళు మళ్ళా ఈశాన్య భారతదేశం మీద అటాక్ చేయరని గ్యారంటీ ఏంటి?
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, అక్కడ అటాక్ చేశారనుకోండి, అక్కడ ఆల్రెడీ ఉన్న సైన్యము మన ఎయిర్ బేసెస్ ఉన్నాయి. కానీ అక్కడ మెయిన్ అటాక్ కనుక జరిగితే ఇక్కడి నుంచి సహాయం వెళ్ళాలిగా, ఆర్మీ వెళ్ళాలి, లాజిస్టిక్స్ వెళ్ళాలి, ఆయుధాలు వెళ్ళాలి, మందుగుండు వెళ్ళాలి, ఆహారం వెళ్ళాలి, యూనిఫామ్ వెళ్ళాలి.
అవును.
ఎక్కడి నుంచి వెళ్తాయి? bangladesh అనుమతిస్తుందా? అనుమతించదు. ఆ చికెన్ నెక్ లోంచే ఇరుకు ఇరుకుగా, అంటే ఒక అందరికీ అర్థమయ్యేటట్టు. ఇప్పుడు అక్కడ ఏ యుద్ధాన్నన్నా చూడండి, గత 2-3 ఏళ్ళుగా రష్యా యుక్రెయిన్ కానివ్వండి, ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి కానివ్వండి, ఈ రోజు లేటెస్ట్ గా అమెరికా చేస్తుంది, అంతా ఎయిర్ పవర్ తోనే జరుగుతుంది, అవునా కదా?
అవును.
ఆర్మీ ప్రత్యక్షంగా వెళ్ళి అటాక్ చేయటం, చిన్న దేశమే యుక్రెయిన్, కానీ రష్యా ఎక్కువగా డ్రోన్స్, యుద్ధ విమానాలు. ఇజ్రాయెల్ కూడా గాజా మీద కానివ్వండి, లెబనాన్ మీద కానివ్వండి యుద్ధ విమానాలే, యెమెన్ మీద యుద్ధ విమానాలే.
అవును.
అంటే ఎయిర్ పవర్, యుద్ధ విమానాలు యావరేజ్ 1700-1800 కిలోమీటర్ల వేగంతో వెళ్ళి బాంబులేసి వచ్చేస్తాయి.
అవును.
సో ఇప్పుడు china నార్త్ ఈస్ట్ ని అటాక్ చేస్తే కనుక మన దగ్గరున్న ఎయిర్ పవర్తో మనం వాళ్ళ ఆర్మీని నిలువరించవచ్చు. మరి china కి ఎయిర్ పవర్ లేదా? ఉన్నది. కానీ వాళ్లకున్న డిసడ్వాంటేజ్ ఏంటంటే హిమాలయాల బార్డర్ తీసుకుంటే హిమాలయాల వెనకాల ఉన్నటువంటి వాళ్ళ ఎయిర్ బేసెస్ ఏదైతే ఉన్నాయో china వాళ్ళవి, అవి మనకన్నా కూడా 7-8 వేల అంటే సుమారు 5-6 వేల అడుగులు ఎత్తులో ఉన్నాయి.
ఓకే.
దానివల్ల చాలా స్ట్రాటజిక్ డిసడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే ఎత్తు పెరుగుతున్న కొద్దీ జెట్ విమానంలో శక్తి తగ్గుతుంది, ఎందుకంటే ఆక్సిజన్ దొరకదు.
ఓకే.
దాన్ని కంబషన్ అంటారు. అంటే ఆక్సిడైజరు ఫ్యూయల్ రెండు కలిపి మండాలి, దాన్ని కంబషన్ అంటారు. ఆ కంబషన్ ద్వారా థ్రస్ట్ జనరేట్ అవుతుంది. ఫుల్ థ్రస్ట్ జనరేట్ అయితే యుద్ధ విమానము పూర్తి సామర్థ్యంతో గాల్లోకి లేస్తుంది.
ఓకే.
పూర్తి సామర్థ్యం అంటే ఏంటి? దానికి ఇంజిన్కి ఉండాల్సిన పవర్. కొన్ని కొన్ని ఇంజిన్స్కి ఆఫ్టర్ బర్నర్ అంటారు, ఎక్స్ట్రా పవర్ వస్తుంది.
అవును.
దానివల్ల ఏమవుతుంది? పూర్తి ఆయుధాలతో యుద్ధ విమానం గాల్లోకి లేస్తుంది. యుద్ధ విమానం పూర్తి ఆయుధాలతో గాల్లోకి లేస్తే శత్రువుకి ఛాలెంజ్. ఆ డిసడ్వాంటేజ్ చైనాకున్నది.
ఓకే.
ఎందుకు? 5-6 వేల అడుగులు అంటే మన వైపు సుమారు హిమాలయాల ఎత్తు 10-12 వేలు అనుకుంటే అక్కడ 15-16 వేల ఎత్తు ఉంది. అంటే వాళ్ళ యుద్ధ విమానాలు వాళ్ళ దేశంలో ఉన్న స్థావరాల నుంచి ఎగరాలి అంటే కొంత డిసడ్వాంటేజ్ ఉంది. ఇప్పుడు bangladesh లో వాళ్ళకి ఎయిర్ బేస్ కనుక వస్తే భారతదేశాన్ని ముప్పేట, పాకిస్తాన్ ఎప్పుడూ ఉవ్విళ్ళూరుతూనే ఉంటుంది, china డబ్బిస్తే వెస్ట్రన్ ఫ్రంట్ నుంచి వాళ్ళు అటాక్ చేస్తారు. గత 3-4 ఏళ్ల నుంచి మన ఆర్మీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ కమాండర్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటంటే మనకి రెండు వైపుల నుంచి ముప్పు ఉన్నది, టూ ఫ్రంట్ యుద్ధం మనం చేయాలి, అవసరమైతే మనం చేయగలము, దానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు కావాలని చెప్తున్నారు.
ఒకటి పాకిస్తాన్, రెండు china.
ఇప్పుడు ఆ లాల్ మ్యాన్హాట్ జిల్లా bangladesh కి అక్కడ ఎయిర్ బేస్ కనుక china నిర్మిస్తే మన మీద ముప్పేట దాడి జరిగే అవకాశం చాలా ఈజీగా ఉంటుంది. ఈ సిలిగురి నెక్ని గనక అటాక్ చేస్తే వాళ్ళ ఎయిర్ పవర్తో, అంటే bangladesh లో ఉన్న స్థావరాన్ని china ఊరినే కట్టిపెడుతుందా? ఏం చేసుకుంటుంది ఎయిర్ బేస్ bangladesh? మనతో యుద్ధం చేయగలదా? అది china స్థావరంగా లేదా పాకిస్తాన్ కూడా తన స్థావరంగా మార్చుకునే అవకాశం ఉంటుంది.
అవును.
అంటే భారతదేశాన్ని china వైపు నుంచి, వెస్ట్రన్ బార్డర్ పాకిస్తాన్ నుంచి ఈ ఎయిర్ బేస్ కనుక రెడీ అయితే అక్కడ ఎత్తంతా ఉండదు. china జెట్స్ JF-17 అనుకోండి, J-10C, J-35 పూర్తి సామర్థ్యంతో ఎగురుతాయి. ఎప్పుడైతే సిలిగురి నెక్ని వాళ్ళు గనక ఎయిర్ పవర్తో bangladesh లో ఉన్నటువంటి తయారయ్యే ఎయిర్ బేస్లో అది china అధీనంలోకి వస్తే సిలిగురి నెక్ని అటాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మన ఈశాన్య 7 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో china వాళ్ళు ఆర్మీ సహాయంతో 62 అంటే 62 అంటే మనం అసలు ఏమీ యుద్ధ సన్నద్ధత లేదు ఈ రోజు మనకున్నది.
ఆక్రమించేసు. అవును.
కానీ ఆర్మీ సహాయంతో వాళ్ళకి నెంబర్ 1 ఆర్మీ, మంది నెంబర్ 2 ఆర్మీ, భయంకరమైన యుద్ధం జరుగుతుంది. సహాయం ఇక్కడి నుంచి వెళ్లకుండా ఈ బేస్ నుంచి సిలిగురి ఆర్ చికెన్ నెక్ మీద అటాక్ చేయటానికి చాలా గొప్ప అవకాశం దొరుకుతుంది.
ఓకే.
ఆ ముక్క మనం వదిలేసాం అంటే అసలు ఎవరు ఊహించలేరు. ఆ bangladesh తలకా ఏదైతే ఉన్నదో అది మన అధీనంలోకి వచ్చి ఉంటే ఈ రోజున
ఈ ప్రాబ్లం ఉండేది కాదు.
అసలు ఈ ప్రాబ్లం ఏమి, ఎందుకంటే అంత ప్రదేశాన్ని ఆక్యుపై చేయరు కదా.
అంటే నేను అంటుంది ఏంటంటే ఒక చిన్న గల్లీ బదులు ఒక పెద్ద నేషనల్ హైవే మన దగ్గర ఉండేది ఈస్ట్కి వెళ్ళటానికి, నార్త్ ఈస్ట్కి వెళ్ళటానికి.
ఇది కరెక్ట్.
క్లారిటీగా ఉంది కదా సార్ నేను చెప్తుంది.
ఎస్. అయితే ఇప్పుడు ఇంత ప్రమాదం పొంచి ఉంది, ఇది గనక ఎయిర్ బేస్ కానీ కట్టడం పూర్తయితే భారత్కు చాలా ప్రమాదం అని చెబుతున్నారు. దీన్ని అడ్డుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా? ఎందుకంటే ఈ మధ్యనే మీరు కూడా చూసే ఉంటారు వార్తల్లో, S-400 మిసైల్స్ని అక్కడ సిలిగురి చికెన్ నెక్ కారిడార్కి 10 కిలోమీటర్స్ దూరంలో మోహరి డిప్లాయ్ చేసింది అని చూసాం. అది కరెక్ట్ ఇన్ఫర్మేషనేనా? ఇది చేయడం ద్వారా అలాగే బ్రహ్మోస్ మిసైల్ రెజిమెంట్ని కూడా యాక్టివేట్ చేశారు అని కూడా నేను చూశాను, వార్తల్లో చూశాను. ఇది చేయడం ద్వారా ఏమవుతుంది? వాళ్ళు భయపడి భయపడి వెనక్కి జంకుతారా, తగ్గుతారా?
ఇప్పుడు వాళ్ళేం ఎవరు భయపడరు, ఎందుకంటే china కూడా తక్కువేం కాదు. ఫస్ట్ది ఇందాక మనం చర్చించినట్టు ముందు ప్రమాదం అయితే ఉన్నది. ఆ ఎయిర్ బేస్ కనుక ఉండి ఆ ఎయిర్ బేస్ లో రేపు యుద్ధంలాగా ఒకవేళ వస్తే, యుద్ధం ఎవరు కోరుకోవద్దు. china యొక్క ఎయిర్ ఫోర్స్ డిప్లాయ్మెంట్, పాకిస్తాన్ వాళ్ళవి కూడా డిప్లాయ్మెంట్ అయిన తర్వాత ముందు ప్రమాదం అయితే పొంచి ఉంటుంది ఖచ్చితంగా. నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడిగినట్టు ఎలా ఎదుర్కోవాలి?
ఎస్.
ఖచ్చితంగా రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న S-400 చాలా వరల్డ్లో నెంబర్ 1 ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, అందులో డౌట్ లేదు.
ఓకే.
అయితే ఎన్ని యూనిట్స్ వచ్చాయి, ఎక్కడెక్కడ డిప్లాయ్ చేశారనేది కాన్ఫిడెన్షియల్ కాబట్టి మనకి తెలియదు.
తెలియదు.
కానీ నార్త్ ఈస్ట్లో కూడా అవసరం అనుకుంటే china నుంచి వచ్చేటువంటి అటాక్ ప్రాథమికంగా ఇక్కడ లాల్ మాన్హాట్లో కనుక విమానాశ్రయం ఎదురైతే వాళ్ళు డ్రోన్స్ కానీ యుద్ధ విమానాలు కానీ తక్కువ డిస్టెన్స్ కదా, చాలా త్వరగతిన వాళ్ళు చికెన్ నెక్ మీద లేదా నార్త్ ఈస్ట్ బేసెస్ మీద, కేవలం చికెన్ నెక్కే కాదు నార్త్ ఈస్ట్ బేసెస్ కూడా, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ హిమాలయాలు దాటి వాళ్ళ బేస్ నుంచి రావటం కన్నా ఇక్కడ కనుక యుద్ధ విమానాలు మోహరిస్తే అవి పూర్తి సామర్థ్యంతో ఇందాక నేను చెప్పినట్టు టెక్నికల్గా ఉపయోగపడుతుంది.
అవును. అవును.
S-400 అనేది చాలా మంచి ఎయిర్ బేస్ సిస్టమ్. అవి కాక ఆకాశ్ మిసైల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. మనం కౌంటర్ చేయమని కాదు, కానీ అక్కడ china సహాయంతో ఎయిర్ బేస్ రావటం అన్నది china స్ట్రాటజిక్గా మనల్ని ఇరుకును పెట్టడానికి చేసిందే.
100% కరెక్ట్. అవును.
మనల్ని ఇరుకును పెట్టడానికి, ఎందుకంటే అదొక ఇప్పుడు bangladesh నుంచి థ్రెట్ వస్తుందని ఎవరు అనుకుంటారు?
ఎవరు అనుకోరు, ఎవరు అనుకోరు. bangladesh కి అంత సామర్థ్యం లేదు, అంత శక్తి లేదు, ఏం లేదు, నథింగ్.
ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఆలోచన పుట్టింది. అంటే china అంటే అసలు ఈ ఆలోచన bangladesh దేనా లేకపోతే bangladesh చేత చెప్పించి నేను చేస్తాననా, అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఈ వారం 10 రోజులు 4 రోజుల నుంచే కదా డిస్కషన్ వచ్చింది.
అవును
ఆల్రెడీ ఎవరికీ తెలియకుండా రహస్యంగా కనుక మొదలు పెడితే ఎప్పుడో తెలిసిపోయి ఉండేది వెంటనే, మనకున్న టెక్నాలజీ, స్పేస్ టెక్నాలజీ, స్పైయింగ్ టెక్నాలజీతో.
అవును.
కేవలం మాటలతో ఉండి వార్త పొక్కింది, ఎక్కడా అఫీషియల్గా కూడా రాలేదు, ఎక్కడో వార్త పొక్కింది.
అవును.
సో మన జాగ్రత్త మనది. సో దానికి తగినట్టు అయితే ఇప్పుడే డిప్లాయ్ చేశారా లేదా అన్నది ఎవరు కన్ఫర్మ్ చేయలేరు. జాగ్రత్తగా చూసి ఎక్కడ అవుతుందన్నది కన్ఫర్మేషన్, ఎందుకంటే మన ఇంటెలిజెన్స్ సోర్సెస్ మనకు ఉంటాయి కదా.
అవును.
సో ప్రధానంగా ఎయిర్ బేస్ అంటే యుద్ధ విమానాలు, డ్రోన్సే. అవి గనక అటాక్ చేస్తే ఖచ్చితంగా బెస్ట్ ఆన్సర్ S-400 ఉంది, మన స్వంత మిజైల్ సిస్టమ్స్ ఉన్నాయి, ఆకాష్ లాంటివి, అవి ఖచ్చితంగా మోహరించేస్తారు. ఎక్కడా కాంప్రమైజ్ కాం మనం, మన శక్తి తక్కువేం లేదు,
సో మన దగ్గర సమాధానం ఉంది ఎదుర్కోవడానికి, మన దగ్గర వెపన్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఉంది. కానీ కొత్త కొత్త ఛాలెంజ్ ఇది.
కాకపోతే కొత్త challenge.
Next BrahMos. BrahMos deadly missile, world లో one of the best cruise missile. దాని సహాయంతో అఫెన్స్ కూడా ఉంటుంది. S-400 is defence, అంటే మన భూభాగం పైన అటాక్ జరిగితే చైనా యుద్ధ విమానాలు కానీ పాకిస్తాన్ యుద్ధ విమానాలు కానీ S-400తో సమాధానం చెప్పడానికి ఉంటుంది. నౌ వాళ్ళ ఎయిర్ బేస్ మీద మనం అటాక్ చేసి వాళ్ళ విమానాలు టేక్ ఆఫ్ చేయలేని కాకుండా వాళ్ళ హ్యాంగర్స్ కానివ్వండి, వాళ్ళ రన్వేస్ కానివ్వండి, అఫెన్సివ్ ఉంటుంది కదా.
అవును,
BrahMos is the best one. BrahMos 1 కాదు 2 కూడా వస్తుంది ఎక్కువ. సో అవి డిప్లాయ్ చేస్తాం మనం కూడా.
రేంజ్.
కానీ దాని అర్థం ఏమిటి, మన చేత ఎక్కువ ప్రొడక్షన్ చేయించి లేదా రష్యా నుంచి ఎంత సంఖ్యలో S-400 తెచ్చుకున్నామో తెలీదు, బట్ ఒకటో రెండో మూడో నాలుగో కూడా అక్కడ డిప్లాయ్ చేయాల్సిన పరిస్థితి. అంటే ఆల్రెడీ చైనా నుంచి నార్త్లో మనకి ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంది, పాకిస్తాన్ నుంచి వెస్ట్లో ఉంది, ఇప్పుడు కొత్తగా థర్డ్ ఫ్రంట్ బంగ్లాదేశ్ నుంచి ఓపెన్ అయ్యే అవకాశం ఉన్నది.
అవును,
ఇది సారాంశం.
కరెక్ట్.
కనుక జాగ్రత్తగా ఉండాలి మనం. ఎక్స్ట్రా ప్రొడక్షన్ ఉంటుంది, గవర్నమెంట్ ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళు అనుక్షణం పసిగడుతున్నారు.
యా,
ఇప్పుడు పబ్లిక్ మీడియాలో డిస్కషన్ రాంది, ఇంతకన్నా ముందే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదా, దానికి తగ్గట్టు ఎవరు ఎక్కడ కాంప్రమైజ్ కారు.
అవును.
సామర్థ్యం ఉన్నది, కానీ కొత్త థర్డ్ ఫ్రంట్ అంటే ఎవరు ఊహించని విధంగా బంగ్లాదేశ్లో భారత బార్డర్కి చాలా దగ్గరగా, ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అంతా బార్డరే, వాళ్ళ ఎయిర్ బేస్ ఎక్కడో వెస్ట్ బెంగాల్ దగ్గరగా చేయట్లేదు, వెస్ట్ బెంగాల్ కిందే వస్తుంది.
అవును,
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటి, సిలిగురి చికెన్ నెక్ దగ్గరగా పెట్టారు. అంటే తేడా వస్తే గనక సిలిగురి చికెన్ నెక్ ని జాగ్రత్తగా పట్టు బిగిస్తే గనక ఈశాన్యంలో ఉన్న 7 రాష్ట్రాలకి సప్లైస్ ఆగిపోతాయి.
లింక్ తెగిపోతుంది.
అది గొప్ప ఛాలెంజ్ అనమాట.
ఎస్,
స్ట్రాటజిక్గా అక్కడ వాళ్ళు ప్లాన్ చేశారు, దానికి తగ్గట్టు స్ట్రాటజిక్గా మనం చర్యలు తీసుకుంటాము, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఎస్టాబ్లిష్డ్ ఆల్రెడీ చైనా పాకిస్తాన్ ఆగర్భ శత్రువులను ఎస్టాబ్లిష్డ్, కానీ మన భిక్షంతో వచ్చిన దేశం బంగ్లాదేశ్ ఎంత నీచమైన జాతో ఆలోచించాలి. దౌత్యపరంగా అంటే వాళ్ళ మీద అటాక్ చేసేసి వాళ్ళని ఏదో చేసేయాలని కాదు, ఇప్పటికైనా భారత్ మేల్కొని దౌత్యపరంగా బంగ్లాదేశ్కి ఎన్ని రకాల బుద్ధి చెప్పాలో అన్ని రకాల బుద్ధి చెప్పాలి. ఎందుకంటే మన పక్కలో బల్లాన్ని తెచ్చిపెట్టారు ఈరోజు.
అవును,
ఒకవేళ బేస్ నిజం అయితే వాళ్ళతో వ్యాపారం అనండి, ఇంకా అనవసరమైన మానవతా దృష్టి కూడా అనవసరం.
అవును, కరెక్ట్.
బంగ్లాదేశ్ని మనమేమి ఈ రోజున అటాక్ చేసేసి అంత ప్రోయాక్టివ్గా అమెరికా అండ్ ఇజ్రాయెల్ లాగా లేవు మన పరిస్థితి.
అసలు ఆ ఉద్దేశమే లేదు. కానీ వ్యాపార రంగా కానీ దౌత్యపరంగా కానీ ఇటువంటి నీచానికి bangladesh మనం వేస్తే భిక్షతో బతికిన దేశం అది. వాళ్ళకి ఎటువంటి బుద్ధి చెప్పాలో పరిపూర్ణంగా చెప్పాలి, వాళ్ళకి అర్థం కావాలి.
చెప్పాలి.
మనం భారత్కి వ్యతిరేకంగా చేస్తే 100కి 100% భారత్ కూడా దౌత్యపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇతరత్ర ఆర్థికంగా ఒక్క రూపాయి కూడా bangladesh ఎటువంటి సహాయం లేకుండా చేయాలి. మనం ఇప్పటికైనా మేల్కొనాలి. ఆ రోజున bangladesh కి చాలా ఔదార్యంగా సహాయం చేశాము. చివరికి ఇంట్లో పాముని పాలు పోసి పెంచుకుంటూ ఏమైందో bangladesh ఈరోజు చూపిస్తాం.
అయితే ఇప్పుడు మనకి ఎలాగైతే ఈ సిలిగురి చికెన్ నెక్ కారిడార్ ఉందో, bangladesh కి కూడా అలాంటి చికెన్ నెక్ కారిడార్ ఒకటి ఉందని నేను విన్నాను. ఆ కారిడార్ని గనక మనం దిగ్బంధనం చేస్తే వాళ్ళని చేతిలో పెట్టుకోవచ్చా?
అంటే ఇప్పుడు సైనిక పరంగానే దిగ్బంధనం చేయగలగాలి కదా.
అవును.
అది ఇప్పుడు డైరెక్ట్గా ఎక్కడ అఫీషియల్గా రాలేదు, china కడుతోందా లేదా వాళ్ళ ఇప్పుడు ఎంత వాళ్ళు రహస్యంగా మాట్లాడుకున్నా ఒక అఫీషియల్ డాక్యుమెంట్స్ వర్కౌట్ అవుతాయి కదా ఇంటర్నేషనల్ పరంగా. యుద్ధంలాగా వస్తే అప్పుడు bangladesh భూభాగాన్ని మన శత్రువులకి ఇస్తే bangladesh కూడా మన శత్రువు అవుతుంది యాజ్ పర్ వార్. అందువల్ల ఏం మొహమాటం ఉండదు మనకి. bangladesh ఒకటే, china ఒకటే, పాకిస్తాన్ ఒకటే, చేయాల్సిన యుద్ధం చేస్తాం. కానీ ఈ రోజున ఇప్పుడు వాళ్ళకి చాలా స్పష్టంగా ఇప్పటికైనా చెప్పగలగాలి, అనవసరంగా china కి పాకిస్తాన్కి మీరు ఆశ్రయం కల్పించొద్దు, మేము వేస్తే భిక్షంతోనే మీరు దేశం ఏర్పడ్డది.
కరెక్ట్.
కమర్షియల్గా, వ్యాపారంగా, వాణిజ్యపరంగా, ఆర్థిక పరంగా bangladesh మన మీద ఏ అంశాల మీద డిపెండెంట్ అయ్యిందో ఆ డిపెండెన్సీని అంతా సున్నా చేసేయాలి. అంటే ఇప్పటికైనా మేలుకోవాలి, ఈ ఔదార్యాన్ని మానుకోవాలి, చాలా టఫ్గా ఉండాలి. స్ట్రాటజిక్గా మిలిటరీగా ఆలోచిస్తే అక్కడ ఎయిర్ బేస్ ఉండి china యుద్ధ విమానాలు, పాకిస్తాన్ యుద్ధ విమానాలు అనేటప్పటికీ ఈశాన్య రాష్ట్రాలకి చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంటుంది. మనం ఏదో చిన్న భూభాగాలు కాదు కదా వదిలేయటానికి 7 రాష్ట్రాలు, ఎంత తమాషానేంటి అంటే వాళ్ళు ఎంత ఆ స్ట్రాటజీగా ఆలోచిస్తున్నారు.
అవును.
కానీ నిస్సిగ్గుగా bangladesh అటువంటి china కుట్రకి తను కూడా ఒక పావు పాత్ర కావటం అన్నది చాలా బాధాకరం. కనీసం ఇప్పటికైనా భారత ప్రభుత్వం కానీ భారత ప్రజలు కానీ గ్రహించాలి.
చివరిగా ఈ 7 రాష్ట్రాల్ని, 7 ఈశాన్య రాష్ట్రాల్ని 7 సిస్టర్స్ అంటారు కదా, అలాగే ఆ కారిడార్ని మనం కాపాడుకోవాలి అంటే డిఫెన్స్ పరంగా ఇంకా ఏమేమి ఇప్పుడు మీరు చెప్పారు ఆకాష్ మన దగ్గర ఉన్నది, S-400 missiles ఉన్నాయి, బ్రహ్మోస్ ఉంది, ఇవి సరిపోతాయా డిఫెన్స్ పరంగా అనేది ఒక ప్రశ్న.
అవును లేదండి, ఇప్పుడు అవసరమైతే అక్కడ ఆర్మీ డివిజన్స్ రైజింగ్ అంటారు దాన్ని, అంటే స్ట్రైక్ కాప్స్ కానీ ఇలాంటివి, లేదా మనం అవసరమైతే 1 or 2 air bases.
రెండోది
దానికి కొంచెం ముందుగా హాషిమారా ఉన్నది ఎయిర్ బేస్ ఆల్రెడీ, అందులో అద్భుతమైన రఫేల్స్ ఉన్నాయి. హాషిమారాకి కొంచెం పైన బాగ్డోగ్రా ఉన్నది సిక్కింలో. సరే, ఈశాన్య రాష్ట్రాల్లో ఆల్రెడీ మన దగ్గర ఎయిర్ బేసెస్ గౌహతి కానీ జోర్హాట్ కానీ ఉన్నాయి. కానీ అక్కడ నేవీకి పాత్ర ఏం లేదు కాబట్టి as on now army divisions కానీ ఆర్మీ స్ట్రైక్ కాప్స్ కానీ అవసరమైతే మన దగ్గర నుంచి ఇంకా ఎయిర్ బేసెస్ అవసరమైతే వెస్ట్ బెంగాల్లో కూడా ఉన్నాయి కలైకొండ దగ్గర. దాన్ని రివ్యూ చేసి దీన్ని ఏమంటారంటే థ్రెట్ పర్సెప్షన్ అంటారు. ఈ రోజున రాలేదు, బట్ 4 ఏళ్ళు 5 ఏళ్ల తర్వాత డౌన్ the line, ఎందుకంటే ఒక ఎయిర్ బేస్ అది కట్టి ఎంత బాగా ఇంజనీరింగ్ చూపించినా కూడా 2-3 ఏళ్ళు పడుతుంది. వాటికి ఇప్పుడు ఏం రావట్లా భవిష్యత్తులో. సో మనం కూడా భవిష్యత్తులో ధీటుగా కేవలం S-400 BrahMos regiments కాకుండా కొన్ని ఆర్మీ డివిజన్స్, స్ట్రైక్ కాప్స్ లాంటివి గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి. ఎందుకంటే అది కూడా ఎకనామిక్ శాంక్షన్స్ రావాలి, ప్రొక్యూర్మెంట్ జరగాలి, డిప్లాయ్మెంట్ జరగాలి. అవసరమైతే మన ఎయిర్ బేసెస్ కూడా ఏమన్నా యుద్ధ ప్రాతిపాదికన నిర్మించే గనక దానికి ధీటుగా మన యుద్ధ విమానాలు ప్రొటెక్ట్ చేస్తాయి. వేరే ఆప్షన్ లేదు మనకు కూడా. ఎందుకంటే చూద్దాము వాళ్ళు వచ్చినప్పుడు ఈ రోజున ఇప్పటి ప్రభుత్వం అట్లా లేదు, ఇప్పటి ప్రభుత్వం డెఫినెట్ గా ప్రోయాక్టివ్ లాగా ఉన్నది.
కరెక్ట్.
అయితే ఆ ప్రోయాక్టివ్ ని దౌత్య నీతితో కలిపి బంగ్లాదేశ్కి ఎలా అయితే వాళ్ళ నోరు మోయించాలో అన్ని ప్రయత్నాలు చేస్తూ at the same time parallel గా ఎన్ని రకాలుగా థ్రెట్ పర్సెప్షన్ వస్తుంది అన్నది మన కమాండర్స్ ఉన్నారు. అద్భుతమైన సైన్యము, army, air force and navy ఉన్నాయి. వాళ్ళ సలహాలు అవి తీసుకొని ప్రభుత్వము ఎంత వీలైతే అంత సత్వరగతిన నువ్వు 2-3 ఏళ్ల తర్వాత విధ్వంసానికి కుట్రకి నువ్వంటే చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, దానికన్నా ముందే మేము రెడీగా ఉంటామన్న సమాధానం వెళ్ళాలి.
కరెక్ట్.
అప్పుడు వాడు కూడా ఒకటి 10,000 సార్లు ఆలోచిస్తారు. తేడా వస్తే మనం కూడా రెడీగా ఉంటాం.
కరెక్ట్.
ఎందుకంటే ఏమాత్రం ఇక్కడ అవకాశం తీసుకునే ఛాన్స్ లేదు.
అవును.
ఎందుకంటే అక్కడ జాగ్రఫికల్గా చాలా సెన్సిటివ్ పొజిషన్లో ఉన్నాం మనం.
అవును. అవును.
ఎందుకంటే మనం చూసాం డోక్లాంలో చైనా ఆల్మోస్ట్ 3 నెలల పాటు డోక్లాం వ్యాలీతో మనం సత్వరంగా వెళ్ళాం.
అవును.
సో వాళ్ళ ఆర్మీ భూటాన్కి సిక్కింకి మధ్య ఉన్నటువంటి సన్నటి డోక్లాం నుంచి మన ఈ సిలిగురి వ్యాలీకి చేరుకునే అవకాశం కూడా ఉంటుంది.
అవును. అవును.
అంటే ఇప్పుడు వాళ్ళ వైపు స్ట్రాటజిస్ట్స్ వాళ్ళ వైపు ఉంటారు కదండి.
అవును.
సో ఉన్న జాగ్రఫీని టెర్రైన్ అంటాం. ఈ టెర్రైన్లో భారతదేశానికి ఎక్కడ డిసడ్వాంటేజ్ అన్నది చూస్తారు కదా, దాన్ని ఎలా అడ్వాంటేజ్ కింద మనం ఉపయోగించుకోవాలని శత్రువు ఆలోచిస్తాడో ఆ గ్యాప్ని కవరప్ చేసేటట్టు మనము ఆలోచించి సత్వర గతిన మన డిప్లాయ్మెంట్ పెట్టాలి.
అవును.
అవసరమైతే ఎమర్జెన్సీ కింద ఆర్థిక శాంక్షన్స్ విపరీతంగా ఇచ్చి మనం అన్ని వైపుల నుంచి బోర్డర్ రోడ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, దీన్ని వార్ ఫుటింగ్ అంటారండి కరెక్ట్ మిలిటరీ భాషలో యుద్ధ ప్రాతిపాదికన అంటాం తెలుగులో.
యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిందే.
వార్ ఫుటింగ్ లో మనం చాలా సత్వరంగా తయారై ఉన్నాము ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ పరంగా అన్నది చాలా గట్టి సమాధానం ఇవ్వాలి. అండ్ ఎట్టి పరిస్థితిలో బంగ్లాదేశ్ని వదలకూడదు.
కరెక్ట్.
ఇదంతా ఈ రోజు బంగ్లాదేశ్ వల్ల వచ్చింది. మేము భారత్కి వ్యతిరేకంగా ఉండమని ఒక్క మాట మాట్లాడే వాళ్ళకి అసలు సిగ్గు ఎగ్గు ఉన్నదా?
ఎగ్జాక్ట్.
మన భిక్షతో పుట్టిన దేశం కనుక బంగ్లాదేశ్ని దౌత్యపరంగా, కమర్షియల్ పరంగా, ఆర్థిక పరంగా మనం ఎట్లా కుదేలు చేయాలో అట్లా ఆలోచించాలి, చాలా అవసరం, వదలకూడదండి.
చేయాల్సిందే, చేయాల్సిందే. ఒక మొన్న థాయిలాండ్లో చేతులు కలుపుతాడు, చిరునవ్వు నవ్వుతాడు, వెనక పక్క చేసే గోతులు తీసేవన్నీ కూడా తీస్తూనే ఉన్నా. అంతకన్నా ముందే బీజింగ్ వెళ్ళి 4 రోజులు పర్యటించి వచ్చాడు. ఆ పర్యటనలోనే వీటన్నిటికీ శ్రీకారం చుట్టినట్టుగా కనిపిస్తోంది. ఏదైనా కూడా మీరు అన్నట్టుగా
అంటే అక్కడ ఏమవుతోందండి, ఇప్పుడు bangladesh పావు మాత్రమే, కానీ వాళ్ళకు కూడా సిగ్గు ఎగ్గు ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్,
భారత్ వల్ల మేము పుట్టాము అన్న ఒక మినిమం ఇంగిత జ్ఞానం, సిగ్గు ఎగ్గు కూడా లేదు.
అవును,
సో ఆ పేరుకు పిలిపించి బంగ్లాదేశే అడిగింది, వెనకాలంతా నడిపిస్తాం చైనానే.
కరెక్ట్.
నా అంతటి నేను వచ్చానంటే అనవసరంగా ఇండియాని కెలుకుతున్నాం అన్న విమర్శ అంతర్జాతీయ పరంగా వస్తుంది. అందుకని బంగ్లాదేశే అడిగినట్టు. బంగ్లాదేశ్కి ఏం చేసుకుంటామండి, ఎయిర్ బేస్ మన దగ్గర పెట్టుకొని భారతదేశాన్ని అటాక్ చేయగలదా, ఓడిపోగలదా? దాని అవసరం చైనాకి పాకిస్తాన్కి ఉంది.
ఏం లేదు, ఉంది. అవును,
అంటే ఇంకొక ఫ్రంట్ నుంచి మూడో వైపు ముప్పేట దాడి అంటాం కదా, నార్త్ నుంచి కాశ్మీర్ నుంచి ఎలాగో ఉన్నది, వెస్ట్రన్ బార్డర్లో పాకిస్తాన్ ఎలాగో ఉన్నది, ఇక్కడ bangladesh దొరికింది వాళ్ళకి ఈ రోజున, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక అవసరాలు వాళ్ళకున్నాయి. సో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మీ దగ్గర మాకు ఎయిర్ బేస్ కావాలి, లేకపోతే బంగ్లాదేశ్కి అంత బుర్ర ఎక్కడుందండి, స్ట్రాటజిక్గా ఆలోచించే అంత ఉందా?
కరెక్ట్ కరెక్ట్, లేదు,
ఇవన్నీ china కుట్రలే వెనకాల, అంటే ఈ శకుని దుర్యోధన కుట్రలు అనమాట.
ఎగ్జాక్ట్లీ exactly exactly
ఏదేమైనా అంటే ఈ రోజు మనం చాలా క్లారిటీగా ఉండాలి, bangladesh సంగతి చూడాలి, తేడా వస్తే పాకిస్తాన్కి చైనాకి మెసేజ్ ఇవ్వాలి, మేము సర్వసన్నద్ధంగా ఉంటాం, నువ్వు ఎట్నుంచి ఎటు నుంచి తిప్పి వచ్చినా.
correct correct.
లైట్గా మాత్రం తీసుకుంటే ఇందాక చెప్పినట్టు 71 వార్లో bangladesh మీద పాకిస్తాన్ మీద గెలిచి 90,000 సైనికులు అన్యాయంగా ఇచ్చేసాం. అసలు ఆ రోజే జమ్మూ అండ్ కాశ్మీర్ పాక్ ఆక్యుపైడ్ POKని ఖాళీ చేయించుంటే ఎంత అద్భుతంగా ఉండేది. అలాగే సిలిగురి నెక్ ఏదైతే 71లో ఈ 20-30 కిలోమీటర్లది ఒక 300-400 కిలోమీటర్ల వరకు ముందు చూపుగా ఆలోచించి మన దగ్గరే ఉంచుకొని ఉంటే అసలు ఈ డిస్కషన్ వచ్చి ఉండేది కాదు 50 ఏళ్ల తర్వాత.
అవును అవును అవును.
ఈరోజు
వ్యూహాత్మక తప్పిదాలు, ఆ ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం.
ఖచ్చితంగా అండి మన చేతిలో ఉన్నది bangladesh ఆ రోజు.
ఏదైనా కూడా కరెక్ట్.
మనకి వ్యూహాత్మకంగా నార్త్ ఈస్ట్ స్టేట్స్కి చిన్న గల్లీ కాకుండా విశాలమైనటువంటి ఒక 300-400 కిలోమీటర్లు మా దగ్గర కలుపుకుంటామని అడిగే దిక్కెవరికండి ఆ రోజున? పాకిస్తాన్ సరెండర్ అయిపోయింది, china కల్పించుకోలేదు, 90,000 సైనికులు మన దగ్గర ఉండిపోయారు, బంగ్లాదేశ్లో లొంగిపోయారు పాకిస్తాన్ సైనికులు.
అవును
వీళ్ళలో ఒక్కడిని విడిచిపెట్టము, స్ట్రాటజిక్గా మాకు కావాల్సింది కాశ్మీర్ వెకేట్ చేసే ఉంటే పాకిస్తాన్ నోరు మూసుకొని వెకేట్ చేసి ఉండేదేమో.
అవును అవును.
అలాగే ఈ bangladesh నార్త్ పార్ట్ అంటే bangladesh నుంచి మనకి ముప్పు వస్తుందని ఊహించలేదు, మన మిత్రదేశంగా ఉంటుంది, మన దగ్గర పడుంటుంది అనుకొని మిస్కాన్సెప్ట్ అయిపోయింది. ఈ రోజు చూడండి కరెక్ట్గా చూస్తే 54 ఏళ్ల తర్వాత నమ్మక ద్రోహం ఎలా జరుగుతుందో.
Thank you Kalidas గారు. మీరు అన్నట్టుగా రక్షణ పరంగా చేయాల్సిందంతా చేయాల్సిందే. రక్షణ పరమైనటువంటి జాగ్రత్తలతో పాటు అంతర్జాతీయంగా రాజకీయంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చి పాకిస్తాన్, china, bangladesh నుంచి ఈ ముప్పేట దాడి జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని ముందుగానే గుర్తించి, ఇప్పటికే గుర్తించే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా యాక్టివ్గా ఉంది ఈ డిఫెన్స్ విషయంలో, రక్షణ రంగ విషయంలో చాలా ప్రోయాక్టివ్గా ఉంది కాబట్టి.
చాలా ప్రోయాక్టివ్గా ఉంది. కానీ బంగ్లాదేశ్ని వదలకూడదండి, కమర్షియల్ గా కానీ దౌత్యపరంగా, ఆర్థిక పరంగా.
వదలకూడదు. ఎస్ ఎస్
ఇంకా ఎట్టి పరిస్థితుల్లో bangladesh ని నిజాయితీగా నికార్స్గా మాట్లాడాలంటే ఒక మిత్ర దేశంగా చూడకూడదు.
బుద్ధి చెప్పాల్సిందే, బుద్ధి చెప్పాల్సిందే.
యా, పాకిస్తాన్ china ని ఎలా అయితే మనం చెక్ పెడుతున్నామో ఆ లిస్ట్ లో bangladesh ని కూడా చేర్చుకోవాలి.
ఎస్,
ఇప్పటికైనా మనం కనువిప్పనండి, కొంచెం ఆశ్చర్యం అనివ్వండి,
ఎలాగైనా ఉండి ముందు జాగ్రత్త అన్నామండి. మొత్తానికి రాబోయే ముప్పును ముందుగానే గ్రహించాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ఏం చేయాలో అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. Thank you so much Kalidas గారు, ధన్యవాదాలు.
అంతేనండి.
మరి మా సబ్స్క్రైబర్స్, మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయవచ్చు ఈ అంశానికి సంబంధించి. ఈ మూడు దేశాల నుంచి china, పాకిస్తాన్, bangladesh కూడా ఆ జాబితాలో చేరిపోయింది. ఇప్పుడు ముగ్గురు శత్రువులు. సో ఈ చేస్తున్నటువంటి కుట్రను ఎదుర్కోవాలంటే, ఆ 7 రాష్ట్రాలను కాపాడుకోవాలంటే, ఆ చికెన్ నెక్ కారిడార్ను కాపాడుకోవాలంటే ఇప్పటికే చాలా మన దగ్గర అస్త్రాలు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా ఇంకా ఏం చేస్తే ఏం చేయాలి, మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇంకా ఎలాంటి టాపిక్స్, అలాగే ఎలాంటి అంశాల మీద చర్చా కార్యక్రమాలు కానీ స్టోరీస్ కానీ చేస్తే బాగుంటుంది, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయవచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.